ప్రేమ తపస్సు పార్ట్ సెవెన్. మోక్ష మరి నీకు అన్నది. నువ్వు చేసేది ఆఫీసుది, నా దగ్గర నాది ఉంది, దాని నుంచి లాగిన్ అవుతాను అంటూ తన ల్యాప్టాప్ తెచ్చుకుంది. అలా మౌనిక మోక్షాన్ని కూడా వర్క్లో పడేసింది. మోక్ష ఏ పనైనా చాలా శ్రద్ధగా చేస్తుంది కనుక వర్క్లో ఏ రిమార్కు లేకుండా చెయ్యటం, మౌనిక ఆ వర్క్ని రిషికి పాస్ చేయటం జరుగుతుంది. ఫస్ట్ రిషి వర్క్ గురించి పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఒక వారం తర్వాత ఎందుకో డౌట్గా అనిపించింది. మౌనిక టాలెంటెడ్ పర్సనే, కానీ ఇంత టాలెంటెడ్ అని రిషి అనుకోలేదు. ఎందుకో డౌట్ కొడుతుంది. ఏదేమైనా మౌనిక మీద కాస్త గాలి కూడా మళ్ళింది. మౌనిక వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్నది కదా, అతను అక్కడికి వెళ్ళలేడు. ఇంతవరకు బిజీలో బయటికి రా అంటే పిచ్చ కొట్టుడు కొడుతుంది. అసలు ఇది ఒకతే వర్క్ చేస్తుందా, వేరే ఎవరైనా చేస్తున్నారా? దీన్ని అడిగితే ఇది చెప్పదు, అన్ని తింగర తింగరగా చేస్తుంది. ఫస్ట్ అంకుల్ని అడుగుదాం, అక్కడ అది ఏం చేస్తుంది తెలుసుకొని అప్పుడు చెబుదాము అనుకొని మౌనిక వాళ్ళ నాన్నకు ఫోన్ చేశాడు. ఇక రిషి ఫోన్ చేశాడు అని ఆయన ఆరాటం. అంత ఆరాటానికి రిషి అడిగిన దానికి సమాధానం అయితే చెప్పలేదు, కానీ రిషి బుర్ర మొత్తం తినేస్తున్నాడు. ఇక తట్టుకోలేక వేరే ఫోన్ వస్తుంది అంకుల్, ఉంటాను అన్నాడు. అలానే మౌనిక తల్లికి ఫోన్ చేశాడు. ఆమె ఆర్భాటం సేమ్ అలానే ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటి అల్లుణ్ణి చేసుకోవాలా, ఎన్నెన్ని మర్యాదలు చెయ్యాలా అన్నట్టుగా. వాళ్ళిద్దరు ఆత్రాన్ని చూసి అంతటి ప్రేమను తట్టుకోలేక దీని పుట్టింటికి నన్ను తీసుకుని వెల్ వస్తే మర్యాదలతో చంపేసేలా ఉన్నారు అనుకుని, ఆంటీ మౌనిక ఏం చేస్తుంది అని మరలా అడిగాడు. ఇక ఆమె చేసిన మర్యాదలన్నీ చేసింది. అదేంటి బాబు అలా అంటున్నావు, నీ దగ్గరే కదా ఉంది, నాకు ఇందాకే ఫోన్ చేసింది, నీ అల్లుడు ఎటు పోడ్లే అమ్మా, పగలంతా ఆఫీసులో నా కంటికి ఎదురుగా ఉంటాడు, రాత్రంతా నా ఫోన్లోనే ఉంటాడు, చేసుకుంటాళ్లే మెల్లిగా పెళ్ళి, ఎందుకు కంగారు అని చెప్పింది బాబు. అమ్మాయి మీతో ఏమైనా గొడవ పడిందా అనగానే రిషికి బాగా అర్థమైంది. మౌనిక అక్కడికి వెళ్ళలేదు, వాళ్ళ అమ్మకి ఏమీ ఆరోగ్యం బాగాలేదు అని లేదు. ఇది నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది, అలా వెళ్ళేది కాదే, నా మాట కాదనేది అన్న ఆలోచన రాగానే రుద్ర గుర్తొచ్చాడు. అంటే మోక్ష అని నోరు అమాంతం తెరిచి, వీడెలాగూ మోక్షని తీసుకుని వెళ్ళటానికి కలవదు అని మౌనికాని అక్కడ ఉంచాడా, ఈరోజు మౌనిక నా చేతుల్లో అయిపోయింది అని ఆఫీస్ వర్క్ అంతా పక్కన పెట్టి, ఇప్పటి వరకు వర్క్ చేసింది ఇది కాదు మోక్ష. మోక్ష మౌనిక ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు. అమ్మ అమ్మ అందరూ కలిసి నన్ను తన్మయిని ఏం చేద్దామనుకుంటున్నారు అని రుద్ర వాళ్ళిద్దరిని ఎక్కడ ఉంచుతాడో గెస్ చేసి కారుని పరుగులు పెట్టించాడు. ఫ్లాట్కు చేరుకొని కాలింగ్ బెల్లు నొక్కుతుంటే మౌనిక వాష్రూమ్లోకి వెళ్ళినట్టుంది. మోక్ష ఎవరై ఉంటారు, తీయాలా వద్దా అనుకుంటూ ఉన్నది. కానీ ఆ కాలింగ్ బెల్ మోతకి కోపంతో ఓపెన్ చేసింది. రిషికి ఎదురుగా మోక్ష, మోక్షకి ఎదురుగా రిషి. అతను గెస్ చేసింది కరెక్టే. బెడ్రూమ్లో నుంచి మౌనిక బయటికి రావటం. మౌనిక మనసులో చచ్చాన్రా బాబు, వీడు మామూలోడు కాదు, నేనే బుర్ర తక్కువ దాన్ని అంటే రుద్రసారు కూడా ఇంత బుర్ర తక్కువ వాడా, నేను ఈ వర్క్ అంతా చేస్తానని రిషి నమ్ముతాడని ఎలా అనుకున్నాడు? మోక్షకి టైం పాస్ అనుకున్నాడు. కానీ అనుకోగానే మౌనిక అంతరాత్మ, ఒసేయ్ మోక్షకి వర్క్ అప్పజెప్పమన్నాడు. మోక్ష డే అండ్ నైట్ చేస్తే వన్ డేలో ఎంత చేస్తారో అదే సబ్మిట్ చేయకుండా నువ్వు మొత్తం టకా టకా సబ్మిట్ చేస్తే రుద్ర సార్నేమంటావే? ఈ సంగతి ఇప్పుడు నీ మొగుడికి తెలిసింది, రేపు నీ తెలివి తక్కువ పని రుద్ర సార్కి తెలుస్తుంది, నువ్వు చేసిన రచ్చకి నీ పని రచ్చ రంబోలా అని చెబుతుంటే ఇప్పుడు అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అని భయంగా చూస్తుంది. మోక్ష బాగున్నావా రిషి అన్నది. రిషికి కూడా మోక్షాన్ని చూడగానే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చదువుకునే రోజుల్లో ఆమె యాక్టివిటీ చక్కగా బొద్దుగా ముద్దుగా ముద్దబంతి పువ్వులా ఉండేది. ఇప్పుడు చాలా అంటే చాలా పలుచబడిపోయింది. మోక్షాన్ని చూస్తే ఆ రోజు వాళ్ళని వదిలి వెళ్ళిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆమెకు మనశ్శాంతి లేదు అనేది రిషికి అర్థమైంది. కానీ రుద్రాకి పెళ్ళయింది, అతని జీవితంలో తన్మయి ఉంది. అసలు రుద్ర ఏం ఆలోచిస్తున్నాడు అర్థం కాక మోక్ష అడిగిన దానికి నేను బాగానే ఉన్నా మోక్ష, నిన్ను చూస్తుంటే నువ్వు బాగా లేనట్టు తెలుస్తుంది, కానీ మరి మళ్ళీ రుద్ర లైఫ్లోకి అన్నాడు. మోక్ష భారంగా శ్వాస తీసుకుంటూ, ఆ రోజు నువ్వు అతని ప్రేమ చెప్పినప్పుడు అతనే నా ప్రప అతని ప్రపంచం నేనే అనుకున్నాను, అతనే నా ప్రపంచం అనుకొని పొరపడి వచ్చాను అని సైలెంట్గా ఉంటే రిషి రుద్రాకి పెళ్ళయింది, మోక్ష పెళ్ళయింది అనగానే మోక్ష తెలుసు మీ బాబాయి కూతురు తన్మయ్ అన్నది. రిషి మరి అన్నీ తెలిసి నువ్విక్కడా అన్నాడు. మోక్ష ఉండాలని లేదు కానీ అంటూ మౌనికాని చూసింది. రిషి ఏంటే నువ్వు చేసిందేంటో నీకు అర్థమవుతుందా? రుద్ర ఏది చెప్తే అది కరెక్ట్ అనుకుంటున్నావా? ఇప్పుడు రుద్ర లైఫ్లో తన్మయ్ కూడా ఉంది, నువ్వు ఇలా ఎలా రుద్రకి సపోర్ట్ చేస్తావు అన్నాడు. మౌనిక రిషి రుద్ర సార్ మనసు నాకంటే నీకే తెలుసు, నేనైతే ఇప్పటి వరకు కూడా అతని ముఖంలో నవ్వుని చూడలేదు. ఫోన్ చేసినప్పుడు అతని మాటల్లో ఆనందాన్ని చూశాను. మాటలే అంత ఆనందంగా ఉంటే రుద్ర సార్ నవ్వితే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా అన్నది. రిషికి తెలుసు వాళ్ళ కాలేజీ రోజుల్లో ఎంత ఆనందంగా ఉండేవాడు, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. ఇక మోక్ష ప్రేమలో ఆ పెదవుల్లో ఎప్పుడు చిరునవ్వే నిండి ఉండేవి. అలా అతని అందం మరింతగా కనిపించేది. ఆమె అతని నుంచి దూరమై ఫోను లిఫ్ట్ చేయక ఉన్నప్పుడు పడ్డ టెన్షన్, ఆమె కోసం పరుగులు పెట్టిన అతను వచ్చాక ఎలా మారిపోయాడు. ఈ రోజు వరకు కూడా అతని ముఖంలో నవ్వుని చూడలేదు. ఆ పెదవులలో ఏ రోజు చిరునవ్వు పూయనూ లేదు.
రిషి ఎప్పుడైనా ఇంటికి వెళ్తే తల్లిదండ్రుల దగ్గర తన్మయ్ దగ్గర నవ్వినట్టు అనిపించినా అది నటిస్తున్నాడు అని అతనికి తెలుసు. నటించినా తన్మయ్తో సంతోషంగా ఉంటున్నాడు కదా, తన్మయ్ కూడా సంతోషంగా ఉంటుంది. మోక్ష కోసం వాడి పేరు, ప్రతిష్టలు, వాడి వంశ గౌరవం, రేపు వాడు ఎదుర్కోబోయే సమస్యలు, మోక్ష ఒక్కతే ఉంటే ఇవన్నీ లేకపోతే వాడు జీరోనే కదా, అయినా తన్మయ్ జీవితం ఏమవుతుంది అని ఏదేమైనా భార్యాభర్తల బంధాన్ని కాపాడాలి. తల్లిదండ్రులు లేని తన్మయికి నేను కాక ఎవరు అన్నట్టు రిషి, మోక్ష నిన్ను చూస్తే వాడు సంతోషంగా ఉండొచ్చు, నీతో కూడా సంతోషంగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు వాడి జీవితంలో భార్య, పరువు, ప్రతిష్ట, సొసైటీలో వాడొక పేరు అన్నీ ఏమైపోతాయి? అవన్నీ నువ్వే కాలరాస్తావా అన్నాడు. మోక్ష రిషి కళ్ళల్లోకి చూస్తూ పిచ్చిదానిలా నవ్వుతూ, ఇవన్నీ అతనికి ఇన్ని రోజులు ఆనందాన్నిచ్చాయా అన్నది. రిషి, ఇవ్వకపోయినా వాడి చుట్టూ అల్లుకున్న బంధాలు చాలా ఉన్నాయి, బ్రతకగలిగాడు కదా అన్నాడు. మోక్ష, నేను కూడా అతని జీవితంలో ఉండాలి అనుకోవటం లేదు, కాకపోతే నాకంటూ వేరే ప్రపంచం లేదు. అలా అని నీ చెల్లికి నేను అన్యాయము చేయను, అలా అని ఇప్పుడు రుద్రాన్ని వదిలిపోలేను. నేను వెళ్ళా వెళ్ళినా కానీ అతను కెరియర్ని మొత్తం స్పాయిల్ చేసే చేసిన దాన్ని అవుతాను, అతని జీవితాన్ని సర్వనాశనం చేసిన దాన్ని అవుతాను. అతని కోపం ఏంటి అనేది నీకు నాకు తెలుసు. ఆ కోపంలో అవతలవాడు అవతల వాళ్ళని అంతం చేస్తున్నాడా, తాను అంతమవుతున్నాడా కూడా తెలుసుకోలేని పరిస్థితి రుద్రాది. అది మరీ నా వల్ల అంటే అతనికి అతను అంతమైపోతాడు, నీకు తెలుసు. ఇప్పుడు అతని జీవితం ఒక మలుపు తిరుగుతుంది. కౌశి కలలు కన్న డ్రీమ్ ప్రాజెక్టు సక్సెస్ అవుతుంది. ఇది వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాడు. ఈలోపు నేను రుద్రాకి దూరంగా ఉంటాను. అతని జీవితం తన్మయ్తో అంటే ఆమెతో బంధం ఏర్పడి వారికి మధ్యకి ఒక బేబీ వచ్చిందనుకో, ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, బేబీ వచ్చేస్తుంది. నేను తప్పుకున్నా కానీ అతని కాళ్లకు బంధనాలు పడతాయి. ఇప్పుడు నువ్వు నన్ను కలిసి నువ్వు ఇలా చెప్పావని తెలిసి నా కానీ అతని ప్రాజెక్టు మీద కాన్సన్ట్రేషన్ చేయడు. నీకు నేను మాట ఇస్తున్నాను రిషి, ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే అతని జీవితం నుంచి తప్పుకుంటా. ఇప్పుడు నేను వెళ్ళిపోయినా అతను ఆ ప్రాజెక్టుని ఆపేస్తాడు, మళ్ళీ పిచ్చివాడైపోతాడు, అర్థం చేసుకో అనగానే రిషికి కూడా నిజమే అనిపించింది. తన చెల్లి జీవితంలోకి రావాలని మోక్షాకి లేదు. రుద్ర గురించి ఆలోచిస్తుంది కానీ తన జీవితం ఏమిటి అని కూడా నన్ను ప్రశ్నించలేదు. ఏదేమైనా మోక్షాకి తెలియనిది ఏదీ లేదు. ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు మోక్షాన్ని రిషి కలిశాడు అని తెలియకుండా ఉంచాలి అని మౌనికకి గట్టిగానే చెప్పాడు. మౌనిక మోక్ష కూడా రిక్వెస్ట్ చేయటం వల్ల ఓకే అన్నది. మౌనిక మోక్ష పక్కన కూర్చుని, రుద్ర సార్ని వదిలేస్తావా, నీ నిర్ణయం అదేనా అన్నది. మోక్ష ఒక్కసారిగా మౌనికాని హగ్ చేసుకుని గట్టిగా ఏడ్చి, వెళ్ళాలి తప్పదు, నా ప్రేమ నాకు మాత్రం సొంతమనే ప్రేమ నాది. భార్యాభర్తల బంధంలోకి భర్త జీవితంలోకి ఇంకొక ఆడదాన్ని ఏ భార్య సహించదు. సాటి ఆడదానిగా తన్మయిని కూడా అర్థం చేసుకోగలను అంటుంటే మౌనిక, రుద్ర సార్ మీ ఇద్దరిని హ్యాపీగా చూసుకోలేడా అన్నది.
మోక్ష మౌనికాని ఒక్కటి పీకి, కౌశికి నలుగురిని మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటే ఉండవచ్చేమో కానీ నాకు నా కౌశి మాత్రమే కావాలి. ఇంకొక ఆడదాన్ని భర్తని నేను తీసుకోను, నాకు వద్దు అంటుంటే మౌనిక, మరి అతని నుంచి దూరం వెళ్ళాక నీ జీవితం నువ్వు మరొక జీవితంలోకి వెళ్ళేదానివి అయితే కాదు. అంతలా పోరాడి ఇక్కడి ఇక్కడికి వచ్చిన దానివి కదా, ఆడపిల్లగా ఒంటరిగా సమాజంలో ఎలా అన్నది. మోక్షకి చాలా భయంగా అనిపించింది. తన తల్లిదండ్రులు ఉండగానే తన జీవితం అగమ్య గోచరంగా చేశాడు తన బావ. మోక్ష కోసం రుద్ర ఎంఎస్సి చేయటానికి అబ్రాడ్ వెళ్లాల్సింది కూడా అక్కడే ఎంటెక్లో చేరాడు. అలా వాళ్ళ ప్రేమ నాలుగు సంవత్సరాలు ఎంత అద్భుతంగా ఉంది అంటే చెప్పతరం కాదు. రుద్ర అప్పటికే మోక్షతో రఘువర్మ గారికి జానకీదేవి గారికి వాళ్ళ ప్రేమ చెబుదామని ఎన్నోసార్లు అన్నాడు. మోక్ష ఇప్పుడే వద్దు, మన స్టడీస్ కంప్లీట్ అయిపోయాక ముందు నా పేరెంట్స్ని నేను ఓకే చేపించుకుని పెద్దలు కుదిరించిన సంబంధంలా చేసుకుందాం. ఎలాగో మీ అమ్మా నాన్న మన పెళ్ళికి నో చెప్పరు అని నువ్వు ఖచ్చితంగా చెప్తున్నావు. మా అమ్మా నాన్న అంత ఈజీగా ఒప్పుకోరు, ఎందుకనేది కొన్ని కారణాలు నీకు చెప్పలేను. నా ప్రయత్నంగా నేను ఒప్పించి నీకు చెప్తాను. నీ నుంచి నేను కూడా దూరంగా వెళ్ళలేను, నువ్వు లేకుండా బ్రతకలేను అని నీకు కూడా తెలుసు కదా కౌశి అని రఘువర్మకు కూడా వాళ్ళ ప్రేమ విషయం తెలియకుండా మోక్ష ఆపేసింది. ఇద్దరు ఎంత ప్రేమగా ఉన్నా, ఇద్దరు కలిసి బ్రతకాలని ఎంత ఆశగా ఉన్నా విధి వాళ్ళని కలపకపోతే అనే భయం ఆమె మనసుల్లోతుల్లో ఉంది. ఆమె పరిస్థితి ఇది అని చెప్పటానికి మోక్షకి ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే మోక్షకి వాళ్ళ క్లాసులో ఒక అబ్బాయి ప్రపోజ్ చేశాడు. మోక్ష ఎంత నో చెప్పినా కానీ బాగా హరాస్మెంట్ చేస్తున్నాడు. రుద్ర ఎంత శాంతంగా కనిపిస్తాడో అంత కోపంగా ఉంటుంది అతనిలో, అతనికి కోపం వస్తే. అందులో మోక్ష విషయంలో చాలా జలసీగా ఉంటాడు. అందుకని రుద్రకి చెప్పాలి అనుకోలేదు. అలా రుద్ర ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఏదో ఫేర్వెల్ పార్టీలో అందరూ కూడా హడావుడిగా ఉంటే మోక్షకి ప్రపోజ్ చేసిన అతను ఈరోజు మోక్ష రుద్ర అతను ఏం చేశాడు అంటే ఈరోజు మోక్ష రుద్ర కోసం అందంగా రెడీ అయి వచ్చింది. మోక్ష క్లాస్మేటు మోక్షాన్ని పొందని అతని జన్మ వ్యర్థము అనుకున్నాడు ఆమె అందాన్ని చూసి. అందుకే చాలా ప్లాన్ వేశాడు, అతని కోసం చూస్తున్నాడు. మోక్ష అందాన్ని రుద్ర అద్భుతంగా చూస్తున్నాడు. చక్కగా లంగా ఓణిలో ఎంత అందంగా ఉందో, హ్యాండ్ పట్టుకుంటేనే కయ్యన అంటుంది. కానీ అతనికి ఆమె నుంచి ముద్దు తీసుకోవాలి అని ఎంతో ఆశగా ఉంది. ఆశ ఎలాగూ నెరవేరదు అని మోక్షాన్ని తినేసేలా చూస్తూనే ఉన్నాడు రుద్ర. అలా మోక్ష ఫ్రెండు తోటి వెళుతుంటే చూశాడు. ఎక్కడికి సింగిల్గా వెళ్ళదు అనుకుంటూ ప్రోగ్రాంలో పడిపోయాడు. మోక్షతో వెళ్ళిన ఫ్రెండ్స్ అక్కడికి కనిపిస్తుంటే మీ ఫ్రెండ్ మోక్ష ఏది అని మాత్రం ఆపుకోలేక అడిగాడు. మోక్ష ఫ్రెండ్ అది ఇందాక వాష్రూమ్ కని వెళ్ళింది, ఇప్పటి వరకు రాలేదు ఏంటి అని వాళ్ళు డౌట్గా అనే వరకు రుద్ర కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండక వాష్రూమ్ వైపు పరుగులు పెట్టాడు. అతను కోసమే చూస్తున్న మోక్ష క్లాస్మేట్ వాష్రూమ్ దగ్గరికి మోక్ష సింగిల్గా రావటం, ఇంకొక నలుగురు ఎదవలతో ఆమెను బలవంతంగా కాలేజీ వెనక భాగానికి లాక్కొని వెళ్ళటం జరిగింది. రుద్ర అక్కడికి వచ్చే వరకు ఆమె లంగా ఓని వేసుకుంది కదా, మట్టి గాజులు వేసుకుంది కదా, కొన్ని పగిలి అక్కడ కనిపించగానే ఇక అతనిలో అలజడి చెప్పతరం కాదు. అటు ఇటు పరుగులు తీసి కాలేజీ వెనక భాగానికి కూడా వెళ్ళాడు. ఆ నలుగురు మోక్షాన్ని గట్టిగా అదిమిపెట్టి నేల మీద పడుకోబెట్టారు. మోక్ష క్లాస్మేట్ మంచి మర్యాదగా I love you చెప్పాను, నువ్వు కూడా I to love you చెప్తే అయిపోద్ది, ఈ పరిస్థితి రాకపోదును కదా, ఇప్పుడు ఎవరు వచ్చి నిన్ను కాపాడతారో చూస్తా అన్నట్టుగా ఆమె మీదికి పడుతుంటే అప్పుడు రుద్రాన్ని చూడాలి. రుద్రాలో రౌద్రుడు బయటికి వచ్చాడు. ఒక్క పరుగున అక్కడికి వెళ్ళి వాడి వెనక గల్లా పట్టుకొని అలాగనే వెనకకి ఏదో బంతిని విసిరేసినట్టుగా విసిరేశాడు. వాడు గిరాగిరా తిరిగిపోయి చెట్టుకు గుద్దుకుని ఉన్నాడా పోయాడా తెలియకుండానే కూలబడిపోయాడు. రుద్ర వాడిని అలా విసిరేస్తుంటే మిగిలిన నలుగురికి చుచ్చుపడింది. మోక్షాన్ని వదిలిపెట్టి పరుగులు పెడుతుంటే ఒక్కొక్కడిని వెంటాడి వెంటాడి చచ్చారా బతికారా అన్న ఆలోచన లేకుండా కొడుతుంటే మోక్షాకి చాలా భయం వేసింది. వాళ్ళకి ఏదైనా అయితే కేసులు అయితే రుద్ర లైఫ్ పాడవుతుంది అని ఎంత ఆపినా కానీ రుద్ర ఆగుతాడా? రుద్రాని ఎలా ఆపాలో తెలియక వాళ్ళకి అడ్డంగా పోయి ముందు నన్ను చంపేసి తర్వాత వాళ్ళని చంపేయి అన్నది. ఆమెను తాకారు అని అతను వాళ్ళకి బుద్ధి చెప్తుంటే తనే ఏమి చేయవద్దు అంటుంటే రుద్రకి ఆ క్షణం ఎంతలా కోపం వస్తుంది అంటే చెప్పతరం కాదు. అంతకుముందు ఎవరి మీదికో అక్కడ తాగి పారేసిన బీరు సీసాని వెయ్యాలని తీశాడు. దాన్ని మోక్ష అంటున్న మాటలకి ఒకటే చేత్తోనే పళ్ళున పగలగొట్టి పగలగొడితే అది చేతిలో నుంచి వెనుకకు కూడా వచ్చే అంతలా దిగిపోయింది చేతిలో. మోక్ష ఆ చేతిని చూడగానే ఆమెకు అసలు రుద్ర ఏం చేస్తున్నా కూడా తెలియదు. భయంతో వణుకు మొదలైంది. గాజు పెంకులు చేతికి అటు ఇటు కనిపిస్తుంటే అసలు ఏమనాలో కూడా తెలియక పరుగున వచ్చి అసలు ఆమె ఆ గాజు పెంకుల్ని తీయ వేయలేదు. ఆమె చేతులు గజగజ వణుకుతున్నాయి. రక్తం ఆగకుండా కారుతుంది. అక్కడ వాళ్ళు అందరూ పారిపోయారు. మోక్షాకి భయం, కోపం అన్నీ కలగలిపి నీకేమైనా పిచ్చా? చంపితే వాళ్ళని చంపుతావు, లేకపోతే నువ్వు చస్తావా? వాళ్ళకి ఏదైనా అయితే నీ ఫ్యూచర్ ఏమవుతుందో కొంచెమైనా ఆలోచించావా అని అరుస్తూ రుద్ర సెల్లునే తీసి రిషికి ఫోన్ చేసింది. రుద్ర అప్పుడు ఆ చేతిని చూసుకుంటూ రక్తం కారుతుంటే నా బాడీలో లాస్ట్ బ్లడ్ డ్రాప్ వరకు నీకోసం చంపుతాను, లేదా నేనైనా చచ్చిపోతాను అన్నాడు. మోక్ష ఏడుస్తూ గట్టిగా హగ్ చేసుకుంది. రుద్ర అంత బాధను ఓర్చుకుంటూ కూడా నువ్వు ఇలా హగ్గులు ముద్దులు ఇస్తాను అంటే నాకు నేను ఎన్ని గాయాలైనా చేసుకుంటానే అన్నాడు. మోక్ష కోపంతో రుద్రాని కొడుతుంది. ఇంతలో రిషి వచ్చాడు. హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ రోజు నుంచి మోక్ష విషయంలో రుద్ర ఎలా ఉంటాడో ఆమెకు తెలుసు. ఆమె కోసం చంపేస్తాడు, ఆమె కోసం చచ్చిపోతాడు. అందుకే అతనిలో కోపాన్ని ఆమె ఏ రోజు చూడాలి అనుకోదు. ఆ కోపం ఎలా ఉంటుందో మోక్ష ఒక్కసారే చూసింది, కానీ అది ఒక ప్రళయం అని ఆమెకు తెలుసు. అందుకే తన బావ గురించి ఏ రోజు రుద్ర ముందు చెప్పాలి అనుకోలేదు. ఇప్పుడు తన ఐదు సంవత్సరాల గతం చెప్తే రుద్ర భవిష్యత్ అంటూ ఏమీ ఉండదు. ఎవరితోడూ లేకుండా ఎటు వెళ్ళాలో తెలియదు. కానీ ప్రాజెక్ట్ అయిపోయాక ఖచ్చితంగా అతని నుంచి దూరంగా వెళ్ళాలి అని బాగా ఫిక్స్ అయింది. అలా ఒక పదిహేను రోజులు గడిచాయి. మోక్ష రుద్ర ఫోన్ చేసినప్పుడు ఎంతో ఆనందంగా ఉన్నట్టు నటిస్తుంది. తర్వాత అతని నుంచి విడిపోవటానికి ఆమెకు ఆమె సిద్ధం అవ్వటానికి ఆమెను ఆమె దహించుకుని పోతుంది. అలా రుద్రాకి దూరం అవ్వాలి అనుకోగానే ఆమెకి గుండెలో చెప్పలేనంత నొప్పి, కంటికి నిద్ర ఉండదు, కన్నీళ్లు ఆగవు, ఆకలి ఉండదు. కానీ మౌనిక గోలకి కాస్తైనా తినాలి. తినలేను అంటే రుద్ర నుంచి ఫోను. ఆమె మనసు రుద్ర నీవాడే అని అతని కోసం నువ్వు ఏం చేయగలవు అంటే అతనితో జీవించటానికి ఆమె జీవితాంతం ఎవరేదైనా చెప్పినా ఊడిగం చేసైనా అతనితో ఉండాలి అనేది ఒక పిచ్చి. కానీ అది జరగదు కదా. తొమ్మిది సంవత్సరాల నుంచి అతనితో జీవితం కావాలి అని చాలా కలలు కన్నది. అతని చేత మూడు ముళ్ళు వేపించుకొని అతని జీవితంలోకి వెళ్ళటానికి ఎన్ని కష్టాలైనా పడాలి అనుకుంది. పాపం అన్ని కష్టాలు పడి రుద్ర కోసం వచ్చే వరకు రుద్ర వేరొకరికి భర్త అయ్యాడు. అసలు ఆమెకు జీవితం ఏమీ కనిపించటం లేదు. తన ప్రాణమైనదే తనకు కాకుండా పోయినది. మరి ఈ కట్టె భూమి మీద ఎందుకు మిగిలిందో ఆమెకే అర్థం కాని పరిస్థితిలో సతమతమవుతుంది. మోక్ష అలా ఉంటుంది అనేసి మౌనిక టెంపుల్కైనా వెళ్దామురా అని తీసుకుని వెళ్ళింది. మోక్ష వెళ్దాము అన్నది. మోక్ష మనసులో ఇంత భారమైన మనసుతో నేను ఏమి కావాలని ఆ దేవుణ్ణి అడగాలి, అయినా ఏమిస్తాడు? జీవితాంతం కన్నీళ్ళు ఇవి తప్ప నా జీవితంలో ఇంకొకటి అనేది లేదు కదా అని అవసరమా గుడికి అన్నది. మౌనిక నవ్వుతూ దేవుడు వచ్చి మనకి ఏదో చేస్తాడు అని కాదు, కానీ ఒక ప్రశాంతత అంతే. కష్టాలు ఏవి శాశ్వతం కాదు, సుఖాలు ఏవి శాశ్వతం కాదు, కానీ కర్త కర్మ క్రియ అన్నీ భగవంతుడే కదా. గత జన్మలో పాపమేమి చేశామో పుణ్యమేమి చేశామో తెలియదు, ముందు జన్మ ఎలా ఉంటుందో తెలియదు. ఉన్న ఈ జన్మలో మనం మనశా శాంతిని ప్రసాదించమని అడగటంలో తప్పు లేదు కదా. చావాలి అంటే చావలేము, బ్రతకాలి అంటే బ్రతకలేను అంటే ఆ భగవంతుడు మనల్ని చూస్తున్నట్టేగా. ఏమో ఆ భగవంతుని చల్లని చూపులు నీకోసం ఎదురు చూస్తున్నాయేమో అనగానే మోక్ష చక్కగా చీర కట్టుకొని ఇద్దరు గుడికి బయలుదేరారు.
గుడిలో చాలా కోలాహలంగా ఉంది అని అటుగా వెళ్ళారు. రుద్ర తన్మయ్ ఒక స్టేజీ మీద ఏదో హోమం కోసం రెడీ అవుతున్నట్టు మోక్షాకి కనిపిస్తుంటే రుద్ర అక్కడ ఎందుకు ఉంటాడు అని ఆలోచిస్తుంది. రాత్రి ఆమెను నిద్రపోనివ్వలేదు. ఉదయం నాకు అర్జెంటు వర్క్ ఉంది అని అన్నాడు. మరి ఇప్పుడు గుడిలో అతనేనా కాదా అని ఆమె కన్ఫ్యూజన్లో ఉంటే రుద్ర, రిషి పేరెంట్స్ కూడా కనిపించారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.